నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. దివ్యాంగులు అన్ని రంగాల్లో ముందడుగు వేయడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చేదోడు అందిస్తున్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సోమవారం Artificial Limbs Manufacturing Corporation of India ALIMCO ద్వారా ఏర్పాటు చేసిన కృత్రిమ ఉపకరణాలు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో నాలుగు వందల ముప్పై ఆరు మంది దివ్యాంగులకు సుమారు అరవై ఎనిమిది లక్షలతో ఆరు వందల ముప్పై కృత్రిమ ఉపకరణాలను అందజేసినట్లు తెలిపారు. ప్రభుత్వ రంగ సంస్థ ఆలింకో భారత ప్రభుత్వంలోని సామాజిక న్యాయం, సాధికారత మంత్రిత్వ శాఖలోని దివ్యాంగుల సాధికారత సంక్షేమం కోసం పనిచేస్తుందన్నారు. కృత్రిమ అవయవాలు, ఉపకరణాలు, వాటి భాగాల లభ్యత, వినియోగం, సరఫరా, పంపిణీ ప్రోత్సహిస్తుందన్నారు. ఆర్థోపెడిక్, దృష్టి, వినికిడి లోపం, మేధో వైకల్యం గల వికలాంగుల ఆరోగ్య సంరక్షణ కొరకు పరికరాలు, వ్యక్తిగత రక్షణ కిట్లు ఉచితంగా అందిస్తుందన్నారు. వికలాంగుల రక్షణతో పాటు ఆసుపత్రులు, ఇతర సంక్షేమ సంస్థలకు చేయూతనిస్తుందన్నారు. పిల్లలు, మహిళలు, వృద్ధులు, వికలాంగులకు తగిన శిక్షణ ఇస్తుందన్నారు. గత ఏడాది నవంబర్లో ఆలింకో సంస్థ వికలాంగులకు వైద్య పరీక్షలు నిర్వహించి దివ్యాంగుల లోపాలను శాస్త్రీయ పరంగా గుర్తించి అర్హులైన వారికి కృత్రిమ అవయవాలు పంపిణీకి చర్యలు చేపట్టిందన్నారు. కృత్రిమ అవయవాల పంపిణీకై జిల్లాకు నాలుగు కోట్లు సంస్థ కేటాయించిందని తెలిపారు. ఇందులో కొత్తపేట నియోజకవర్గానికి అరవై ఎనిమిది లక్షలు వెచ్చించినట్లు వివరించారు. బ్యాటరీ ఆపరేటర్ మోటార్ సైకిళ్లు నూట ఒకటి, ట్రై సైకిళ్లు యాభై తొమ్మిది, వీల్ చైర్లు అరవై తొమ్మిది, నడక కర్రలు అరవై ఐదుతో సహా మొత్తం ఆరు వందల ముప్పై పరికరాలు ఈ కార్యక్రమంలో నాలుగు వందల పదిహేడు దివ్యాంగులకు ఉచితంగా అందజేశారు. కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీకర్, అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు ఆకుల రామకృష్ణ, అయినవిల్లి సత్యబాబు గౌడ్, నాలుగు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.